తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర మహాసభలు ఈ నెల 28, 29, 30 తేదీల్లో ఈ సూర్యాపేట పట్టణంలో పెద్ద ఎత్తున నిర్వహించబోతున్నాం. 28వ తేదీన గీతన్నల రణభేరి పేరుతో వేలాది మంది గీతా కార్మికులతో ప్రదర్శన నిర్వహించి భారీ బహిరంగ సభ కూడా ఇక్కడ నిర్వహించబోతున్నాం. మిగతా 2 రోజుల పాటు రాష్ట్ర నలుమూలల నుండి కల్లుగీతా కార్మిక సంఘం నాయకులు, కార్యకర్తలు, అనేక అనుభవాలు ఉన్నటువంటి నాయకులు 2 రోజుల పాటు ఇక్కడ ఉండి గత 3 సంవత్సరాల నుంచి సంఘం చేసినటువంటి కార్యక్రమాలని చర్చించుకొని భవిష్యత్ కార్యాచరణను కూడా ఈ యొక్క మహాసభల్లో రూపొందించుకోవడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికలో ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని, అలాగే గీతా కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. గత మహాసభ యాదగిరిగుట్టలో పెద్ద ఎత్తున నిర్వహించాం. రాష్ట్ర వ్యాప్తంగా గీతా కార్మికుల సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. గత ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో మా గీతా కార్మికులకి అనేక హామీలు ఇచ్చారు. కానీ ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. ఆ హామీలన్నీ అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేయబోతున్నాం. పెన్షన్కు సంబంధించి 2000 రూపాయలు ఉన్నటువంటి దాన్ని 4000కు పెంచుతామని చెప్పి అన్నారు. ఇంతవరకు పెంచలేదు. ఎక్స్రేషియో 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచుతామని చెప్పి అన్నారు. అది కూడా పెంచలేదు. అందుకోసం మీరన్నమాట ప్రకారమే పెన్షన్ పెంచాలి, ఎక్స్రేషియో పెంచాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా గీతా కార్మికులు ప్రమాదానికి గురైనటువంటి వాళ్ళు 720 మంది ఉన్నారు. వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఎక్స్రేషియో 12 కోట్ల 60 లక్షల రూపాయలు ఇవ్వాలి. ఇప్పటికీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇంతవరకు రూపాయి కూడా ఎక్స్రేషియో ఇవ్వలేదు. ఆ పెండింగ్ ఎక్స్రేషియో కూడా వెంటనే ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయబోతున్నాం. అలాగే ప్రమాదాల నివారణకి సేఫ్టీ కిట్ కాటమయ్య రక్షణ కవచం పేరుతో గీతా కార్మికులకు ఇస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చూసినప్పుడు 2,23,000 మంది సభ్యత్వం కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వం సంవత్సరం నుండి 20,000 మందికి మాత్రమే ఇచ్చారు. ఈ విధంగా ఇస్తే 10 సంవత్సరాలైనా పూర్తి కావు. అందుకని వృత్తి చేసేటువంటి గీతా కార్మికులందరికీ కూడా ఈ కాటమయ్య రక్షణ కవచం ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయబోతున్నాం. అలాగే నీరా ప్రాజెక్టు ఇవాళ గౌడ యువతి యువకులకి ఉపాధి కలగాలంటే వృత్తిని ఆధునీకరించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా నీరా ప్రాజెక్టులను కూడా పెట్టాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేయబోతున్నాం. ఈ మహాసభల సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖ సంఘాల నాయకులు, అలాగే ప్రభుత్వ అధికారులను కూడా ఈ సందర్భంగా పిలుస్తాం. ఈ సందర్భంగా 2 సెమినార్లు కూడా నిర్వహించబోతున్నాం. కల్లుగీత వృత్తి ఆధునీకరణ పద్ధతులు అనేటువంటి అంశం మీద, అలాగే సాంస్కృతిక రంగంలో కర్తవ్యాలు అనేటువంటి అంశం మీద కూడా సెమినార్లు నిర్వహించి భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 5 లక్షల కుటుంబాల కల్లుగీత కార్మికులకి ఉపాధి కలిగే విధంగా చర్యలు తీసుకునే విధంగా ఈ ప్రభుత్వం ముందుకు పోయే విధంగా మేము ఈ డిమాండ్ చేయబోతున్నాం. అయినా పరిష్కారం కాకపోతే మరింత పెద్ద ఎత్తున ఉద్యమానికి కూడా ఈ భవిష్యత్ కార్యాచరణ ప్రణాళికని రూపొందించడం కోసమే ఈ ఉద్యమాల పురిటిగడ్డ ఇది. అనేక మంది నాయకులు పుట్టినటువంటిది. ధర్మభిక్షం గారు, తొట్ల మల్సూరు గారు, బైరు మల్లయ్య గారు, అలాగే చాలామంది నాయకులు ఈ ప్రాంతంలో పుట్టినటువంటి వాళ్ళు. రాష్ట్ర వ్యాప్తంగా చూసినప్పుడు పెద్ద ఎత్తున ఏ సభకు వచ్చినా సూర్యాపేట ప్రాంతం నుంచే పెద్ద ఎత్తున కదిలేటువంటి అవకాశం ఉంది. ఈ ప్రాంతంలో పెట్టడం అనేటువంటిది ప్రభుత్వానికి ఒక హెచ్చరికలాగా సూర్యాపేటలో కల్లుగీత కార్మికుల యొక్క ఒక శంఖారావాన్ని పూరించబోతున్నాం. ప్రభుత్వం పరిష్కారం చేయకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమానికి కూడా సిద్ధం అవుతామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.